మరనాథ విశ్వాస సమాజం అనే ఈ టీవీ కార్యక్రమానికి ఇచ్చేసిన మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు, వందనాలు. దేవుడు ఆయన కృప కలిగిన రెక్కల క్రింద ఇంతవరకు మనలను కంటికి రెప్పవలే కాసి కాపాడి భద్రపరిచినటువంటి దేవుడు మరొక మాసంలోనికి మనలను నడిపించి ఈరోజు ఈ విధంగా ఆయన దివ్యమైన సన్నిధిలో ఆయన దైవలేఖనాన్ని ధ్యానించటానికి దేవుడు మనకిచ్చిన ఈ మంచి తరుణాన్ని బట్టి, అవకాశాన్ని బట్టి దేవునికే కోట్ల కొలది కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి దైవలేఖనాన్ని మలాకీ గ్రంథము 4వ అధ్యాయము 2వ వచనాన్ని మనం ధ్యానం చేసినట్లయితే అక్కడ ఏమని రాయబడిందంటే, అయితే నా నామమందు భయభక్తులు గలవారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కలు మీకు ఆరోగ్యము కలుగుజేయును గనుక మీరు బయలుదేరి క్రొవ్విన దూడల వలె గంతులు వేయునట్లు గంతులు వేయుదురు అని ఆ దైవలేఖనాల్లో దేవుడు మనకు సెలవిస్తున్నటువంటి మాట. అయితే నా నామమందు భయభక్తులు గలవారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును, నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కలు మీకు ఆరోగ్యాన్ని కలుగజేయగా మీరు బయలుదేరి క్రొవ్విన దూడలు గంతులు వేయనట్లు మీరు గంతులు వేస్తూ దేవునిని స్తుతిస్తారు అని ఆ దైవ లేఖనాల్లో మనం చూస్తున్నాం. ఎందుకంటే ఒక వ్యక్తి అనారోగ్యంలో ఉన్నాడు అనుకోండి, అతడు మరి సంతోషంగా గంతులు వేయలేడు కదండి. బలహీనతలో ఉన్నాడు, బాధలో ఉన్నాడు. సంతోషంగా పాటలు పాడమంటే పాడలేడు కదండి. మరి దేవుడు సన్నిధికి మనం వచ్చినప్పుడు, ఆయన సన్నిధిలో ఆయన నామాన్ని మనం మహిమపరుస్తున్నప్పుడు, ఆయనలో ఉన్న స్వస్థతను దేవుడు మనకు అనుగ్రహించినప్పుడు ఆ స్వస్థతను మనం పొందుకుని ఆయన నామాన్ని మహిమపరిచే వారంగా మనం ఉండాలని దేవుడు ఈ లేఖనం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఏమని? నా నామమందు భయభక్తులు గలవారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కలు ఆరోగ్యాన్ని కలుగుజేయగా మీరు బయలుదేరి క్రొవ్విన దూడలు గంతులు వేయనట్లు గంతులు వేయుదురు అన్నాడు. అంటే దేవుని యొక్క సన్నిధిలో జీవిస్తున్నటువంటి మనం ఎల్లప్పుడూ కూడా ఆరోగ్యంగా, సంతోషంగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా ఉంటూ మరి దేవునిని స్తుతించి ఘనపరిచే వారంగా మనం ఉండాలని దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నది. అయితే ఇక్కడ మనం చూసినట్లయితే యేసు ప్రభువు అనేటువంటి ఆ పేరుకి మనం ఏం చేయాలంటే భయభక్తులు కలిగి ఉండాలి. ఆయన చెప్తున్న మాట ఏంటంటే, నా నామమందు భయభక్తులు గలవారకు మీకు నీతి సూర్యుడు ఉదయించును. అంటే దేవుని నామమును మనం గౌరవించేటువంటి, ఆయన నామాన్ని ఘనపరిచేటువంటి ఆ యొక్క విధానములో మనం ఉన్నప్పుడు యేసు ప్రభు యొక్క నీతి న్యాయాలు ఎలా ఉంటాయంటే సూర్యగోళమంతా మరి తేజోవంతమైనవని మరి భక్తులు వర్ణిస్తూ వచ్చారు. యేసు క్రీస్తు ప్రభు యొక్క రెక్కల నీడను మనం మరి ఆశ్రయించినట్లయితే ఆయనలో ఉన్నటువంటి ఆ యొక్క సూర్యుని కాంతి కిరణాలు మన మీద ప్రసరించినట్లయితే మరి ఆయన రెక్కలు మరి దూరాన ఉన్న వారికి కూడా ఆయన యొక్క కిరణాల ద్వారా, ఆ వెలుగు ద్వారా మరి ఆరోగ్యాన్ని చేకూరుస్తాయి అని ఇక్కడ మనం అర్థం చేసుకోవచ్చు. ఉదాహరణకి అప్పుడే పుట్టినటువంటి ఆ చిన్న పిల్లలను చూడండి. ఆ చిన్న పిల్లలకు మరి ఏవైనా ఆ తల్లి గర్భంలో పుట్టగానే కామెర్లు కానీ లేకపోతే వేరే విధమైనటువంటి డిసిషన్స్ ఏదైనా వచ్చిందనుకోండి, వెంటనే ఆ డాక్టర్లు చెప్తారు ఏమని అంటే, ఆ పిల్లలను, ఆ సంటి పిల్లలను కాస్త ఎండలో పెట్టండి, ఎండ తగిలితే ఆ ఎండ, ఆ సూర్యకిరణాలకు ఆ బిడ్డలకు ఆరోగ్యం వస్తుంది అని మరి చెప్తారు. అలాగే పుట్టినటువంటి బిడ్డలను మరి ఆ తల్లి బెడ్ మీద ఉన్నప్పటికీ మరి అమ్మమ్మో లేకపోతే నాయనమ్మో లేకపోతే ఎవరో ఒకరు పెద్దాళ్ళు తీసుకుని వెళ్ళి ఆ చిన్న బిడ్డను మరి సూర్యుని యొక్క ఆ కిరణాలు, ఆ వెలుగు, వెలుతురు ఆ బిడ్డ మీద ప్రసరించేటట్లుగా మరి ఆ బిడ్డను మరి సూర్యుని యొక్క వెలుగులోనికి తీసుకుని వెళుతూ ఉంటారు. ఆ విధంగా మరి సూర్యుని యొక్క కిరణాలు, ఆ వెలుగు మరి ఆ బిడ్డ మీద ప్రసరించినప్పుడు ఎలాగైతే ఆ చంటి బిడ్డకు ఆరోగ్యం వస్తుందో, అలాగే పెద్దవారమైనటువంటి మనం కూడా యేసయ్య ఆ యొక్క నీతి సూర్యుడైనటువంటి యేసయ్య యొక్క రెక్కల నీడలో మనం ఉంటే, ఆ రెక్కల క్రింద మనం ఉంటే మనకు సంపూర్ణమైన ఆరోగ్యం మనకి వస్తుంది అని మరి దేవుని యొక్క లేఖనం ద్వారా దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. అదేవిధంగా మనం చూస్తే మరి యెషయా గ్రంథము 60 అధ్యాయము 1వ వచనం దగ్గర నుంచి మనం చదివితే, యెషయా గ్రంథము 60 అధ్యాయము 1వ వచనం మనం చదివితే అక్కడ ఏముంది? నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించుచున్నాడు. చూసారా? నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించుచున్నాడు. చూడుము, భూమిని చీకటి కమ్ముచున్నది, కటిక చీకటి భూమిని కమ్ముచున్నది, అయితే యెహోవా మహిమ నీ మీద ఉదయించుచున్నాడు, ఆయన మహిమ నీ మీద కనబడుచున్నది. దేవునికి స్తోత్రం. దేవుని యొక్క మహాకృపను బట్టి ఆయన రెక్కల క్రింద మనకు ఆరోగ్యం ఉందని దేవుని యొక్క దివ్య సన్నిధిలోకి వచ్చినప్పుడు మనం విశ్వసిస్తే ఆయన చెప్తున్నాడు, నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించును.
చూడుము, భూమి మీద చీకటి కమ్మి ఉన్నది, కటిక చీకటి భూమిని ఆవరిస్తూ ఉంది. అయితే యెహోవా మహిమ నీ మీద ఉదయించుచున్నాడు, ఆయన మహిమ నీ మీద కనబడుతుంది అని ఈ లేఖనాల్లో దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. అంటే ఎవరి మీదైతే దేవుని యొక్క మహిమ దిగుతుందో వారి యొద్దకు జనములు నీ వెలుగునకు వచ్చెదరు, రాజులు నీ ఉదయకాంతికి వచ్చెదరు. కన్నులెత్తి చుట్టూ చూడుము, వీరందరూ కూడుకొని నీ యొద్దకు వచ్చుచున్నారు. నీ కుమారులు దూరము నుండి వచ్చుచున్నారు, నీ కుమార్తెలు సంకనెత్తబడి వచ్చుచున్నారు. నీవు వారిని చూసి ప్రకాశింతువు, నీ గుండె కొట్టుకొనుచు ఉప్పొంగును. సముద్రపు వ్యాపారము నీ వైపు త్రిప్పబడును, జనముల ఐశ్వర్యము నీ యొద్దకు వచ్చును అని మరి యెషయా ప్రవక్త ఈ లేఖనాలలో మనకు తేటగా తెలియజేస్తూ ఉన్నారు. అంటే ఎవరైతే దేవుని యొక్క వెలుగులో ఉన్నారో, ఎవరి మీదైతే యేసయ్య యొక్క వెలుగు ప్రకాశిస్తూ ఉందో వారి యొద్దకు అనేక జనములు వస్తారు అని ఈ లేఖనం ద్వారా మనకు తేటగా ప్రవక్త తెలియజేస్తూ ఉన్నారు. అర్థమవుతుందండి? అందుకనే నా నామమందు భయభక్తులు గలవారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కలు మీకు ఆరోగ్యము కలుగుజేయగా మీరు బయలుదేరి క్రొవ్విన దూడల వలె గంతులు వేయుదురు అనే మాట మరి దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. ఆరోగ్యం ఉన్నప్పుడు ఎలాగైతే మనం దేవుని యొక్క సన్నిధిలో సంతోషంగా ఉంటామో దానిని సూచించి ఈ మాటలు మనకు దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. చూడండి, ఇక్కడ మనం యిర్మీయా గ్రంథము 30వ అధ్యాయము, యిర్మీయా గ్రంథము 30 అధ్యాయము 17వ వచనం మనం చదివితే 17, 18 వచనాల్లో ఏమని వ్రాయబడింది అని మనం ఆలోచన చేస్తే, వారు ఎవరూ లక్ష్య పెట్టని సియోననియు వెలివేయబడినదనియు నీకు పేరు పెడుతున్నారు కదా, అయితే నేను నీకు ఆరోగ్యము కలుగుజేసేదను.
నీ గాయములను మాన్పెదను, ఇదే యెహోవా వాక్కు అని దేవుడు సెలవిస్తూ ఉన్నారు. ఎందుకంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, అనారోగ్యంలో ఉన్నప్పుడు, బాధలో, బలహీనతలో ఉన్నప్పుడు, చీకటి కమ్మినటువంటి పరిస్థితులు జీవితంలో ఏర్పడినప్పుడు ఎవరు కూడా ఆ వ్యక్తిని గౌరవించే పరిస్థితి ఉండదు. ఆ వ్యక్తిని మరి గుర్తించేటువంటి పరిస్థితులు కనపడవు. ఎవరి మీదైతే యేసయ్య యొక్క వెలుగు ప్రకాశిస్తూ ఉందో అప్పుడు వెంటనే ఆయనకు ఒక స్త్రీ కావచ్చు, ఒక పురుషుడు కావచ్చు, మరి దేవుని యొక్క వెలుగు ఎప్పుడైతే యేసయ్య వెలుగు ఆ వ్యక్తి మీద ప్రకాశిస్తుందో అప్పుడు నిజముగా ఆ వ్యక్తి ప్రకాశితుడవుతాడు. నిత్యము ప్రకాశించేటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క ఆ ప్రకాశవంతమైన వెలుగు ఎప్పుడైతే ఒక వ్యక్తి మీదకి వస్తుందో అప్పుడు ఆ వ్యక్తి యొక్క జీవితంలో అద్భుతమైన మార్పులు కనపడతాయి అన్నమాట. అర్థమవుతుందండి? అందుకనే ఆయన ఏం చెప్తాడంటే, ఎవరునూ లక్ష్య పెట్టని సియోననియు వెలివేయబడినదనియు వారు నీకు పేరు పెడుతున్నారు కదా, అయితే నేను నీకు ఆరోగ్యాన్ని కలుగజేస్తాను. ఆరోగ్య ప్రదాత అయినటువంటి దేవుడు యేసు ప్రభువు ఆరోగ్యాన్ని ఇస్తాను అని చెప్పి దేవుడు చెబుతూ ఉన్నాడు. ఒకసారి ఒక దైవజనుడు ఆయన పుట్టిన 10-15 సంవత్సరాలకు చాలా భయంకరమైనటువంటి శాపం చేత చీకటి ఆవరించి భయంకరమైన మరి బాధలో తిరుగుతూ ఉంటాడు. మరి అటువంటి వ్యక్తిని దేవుడు ఒక రోజున ఒక ప్రార్థనా స్థలానికి వెళ్ళి మరి అక్కడి నుంచి బయటకు వస్తున్నప్పుడు దేవుని యొక్క వెలుగు ఒకేసారి అకస్మాత్తుగా ఆయన మీద ప్రకాశించినప్పుడు ఆ వెలుగు ఒక్కసారి ఎప్పుడైతే ఆయన మీద ప్రకాశించిందో ఇక ఆ వెలుగు తాకగానే ఆయనలో ఉన్నటువంటి ఆ చీకటంతా కూడా బయటకు పోయింది.
అదే ఇక్కడ యెషయా ప్రవక్త చెప్తున్న మాట ఏంటంటే, చూడుము, భూమిని చీకటి ఆవరించి ఉంది. భూమి మీద ఉన్నటువంటి అనేక మంది ప్రజలు చీకటిలో ఉన్నారు. చీకటి కమ్మినటువంటి ఆ పరిస్థితులు ఏ కుటుంబంలో అయితే, ఏ వ్యక్తి మీద అయితే పనిచేస్తున్నాయో ఆ వ్యక్తి యొక్క జీవితం చీకటిమయంగానే ఉంటుంది. అయితే ఎప్పుడైతే దేవుని యొక్క వెలుగు, యేసయ్య యొక్క వెలుగు మరి ఆ వ్యక్తి మీదకి దిగిందో అప్పుడు వెంటనే ఆ చీకటి శక్తులన్నీ కూడా వదిలిపోయిన తర్వాత ఆయన మరి ఇంటికి వచ్చి తన 17 సంవత్సరాల వయసులో యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్షణ కార్యము తన జీవితంలో జరిగిన మీదట ఆయన దేవుని యొక్క సన్నిధిలో బలమైనటువంటి సాధనంగా వాడబడుతూ వచ్చారు. అలాగనే దేవుని యొక్క వెలుగు ఒక ఇంటి మీద దిగినప్పుడు లేక ఒక వ్యక్తి మీద దిగినప్పుడు ఆ వ్యక్తుల యొక్క జీవితాలు కావచ్చు, ఆ ఇంటి వారి యొక్క జీవితాలు కావచ్చు, అద్భుతంగా మార్చబడతాయి అనటంలో ఏమాత్రము సందేహం లేదు. అందుకనే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం గమనిస్తే దేవుని యొక్క వెలుగు, యేసయ్య యొక్క వెలుగు చూడండి. ఆ తర్వాత మనం 18వ వచనంలో మనం చదివితే యిర్మీయా గ్రంథం 30 అధ్యాయము 18వ వచనంలో ఏముందంటే, యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, ఏమని? యాకోబు నివాస స్థలములను కరుణించి వాని గుడారములను చెరలో నుండి నేను రప్పింతును. యాకోబు నివాస స్థలములను నేను కరుణిస్తాను, వాని గుడారములను నేను చెరలో నుండి రప్పిస్తాను. అప్పుడు పట్టణము దాని కొండ మీద కట్టబడును, నగరియు యథాప్రకారము గలదగును. మరి వాటిలో కృతజ్ఞతాస్తోత్రములను సంబరపడు వారి యొక్క స్వరమును వినబడును. జనులు తక్కువ మంది కాకుండా నేను వారిని విస్తరింపజేసేదను, అల్పులు కాకుండా నేను వారిని గనులుగా చేసేదను. వారి కుమారులు మునుపటి వలె ఉందురు, వారి సమాజము నా ఎదుట స్థాపింపబడును.
రెండవది, వారిని బాధపరుచు వారిని అందరినీ నేను శిక్షించెదను. దేవునికి స్తోత్రం. చూసారా? అందుకే మనం ఈ మాటలు గమనిస్తున్నప్పుడు యాకోబు నివాస స్థలములను కరుణించి అనే మాట మనం చూస్తున్నాం కదా. మరి యాకోబు నివాస స్థలములను దేవుడు కరుణించి వాని గుడారములను చెరలో నుండి రప్పింతును అనే మాట ఉంది చూడండి. అంటే ఇంటిని దేవుడు కరుణించి, నివాస స్థలములను దేవుడు కనికరించి, ఆ నివాస స్థలముల మీద దేవుని యొక్క వెలుగు ప్రకాశవంతమైన ఆ తేజస్సు దిగినట్లయితే ఆ ఇంటిని, ఆ ఇంటిలో ఉన్న వారిని అందరినీ కూడా దేవుడు కనికరించి ఆయన కృపలో వారిని రక్షించి కాపాడుతాడనటంలో ఏమాత్రము సందేహం లేదు. అందుకే ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని అంటే, దేవుని యొక్క కనికరము లేనటువంటి గృహాలు కానీ, దేవుని యొక్క కరుణ లేనటువంటి వ్యక్తులు కానీ, అదిగో ఈ విధంగా చీకటి ఆవరించినటువంటి పరిస్థితులు కనపడుతూ ఉన్నట్టుగా మనం ఇక్కడ లేఖనాల్లో చూస్తూ ఉన్నాం. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, నీతి సూర్యుడు ఉదయించగానే ఆ చీకటి అంతా కూడా తొలగిపోతుంది. ఇక్కడ మనం గమనిస్తే యాకోబు నివాస స్థలములను దేవుడు కరుణించును అనే మాట మనం చూస్తున్నాం. యాకోబు నివాస స్థలములను దేవుడు కరుణించి యాకోబు గుడారములను చెరలో నుండి ఆయన విడిపిస్తాను అని చెప్పారు. చూడండి, ఆ విధంగా మనం చూస్తే యెషయా గ్రంథంలో 13వ అధ్యాయము, యెషయా గ్రంథము 13వ అధ్యాయము 13వ అధ్యాయం 20వ వచనం మనం చదివితే అక్కడ ఏముందంటే, అది మరి ఎన్నడును నివాస స్థలముగా ఉండదు, తరతరములకు దానిలో ఎవడును కాపురముండడు, అరబీలలో ఒకడైనను అక్కడ తన గుడారము వేయుడు, గొర్రెల కాపరులు తన మందలను అక్కడ మరి పరుండనియ్యరు. మరి ఎవరుంటారు అక్కడ అంటే, దేవుడు కరుణించిన కనికరించిన ఆ నివాస స్థలములను విడిచి వేరే వేరే స్థలాలకు గనుక మరి దేవుని యొక్క యాకోబు నివాస స్థలాల్ని దేవుడే చెప్తున్నాడు, నేను కరుణిస్తాను, నేను నా వెలుగు వాటి మీద ఆ గుడారాల మీద ప్రసరింపజేస్తాను అని దేవుడు చెప్పిన తర్వాత మాకేమీ కలిసి రావట్లేదు, మాకేమీ ఉపయోగం లేదు అని చెప్పి ఆ నివాస స్థలాలను విడిచి వేరొక ప్రదేశాలకు, మనకి నచ్చిన స్థలాలకు వెళ్ళిపోతే దేవుని కృప మరి తోడుగా ఉండదు. అప్పుడు మరి ఇంకొకటి ఏంటంటే, విడిచి వెళ్ళినటువంటి ఆ యొక్క నివాస స్థలాలు అది మరి ఎన్నడూ కూడా నివాస స్థలముగా ఉండదని, తరతరములకు మరి దానిలో ఎవడును కూడా కాపురం ఉండరని ఈ లేఖనం ద్వారా యెషయా ప్రవక్త ద్వారా మరి మనతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. రెండవది, మరి అక్కడ నక్కలు పండుకుంటాయంట. నక్కలు, గురుపోతులు ఆ ఇండ్లలో ఉంటాయి. నిప్పుకోళ్ళు అక్కడ నివాసం చేస్తాయి. కొండమేకలు అక్కడ గంతులు వేస్తాయి. దాని నగరులలో నక్కలు, చూడండి, దాని నగరులలో నక్కలును వారి సుఖ విలాస మందిరాలలో అడవి కుక్కలను మొరలిడును. ఆ దేశమునకు కాలము సమీపించింది, దాని దినములు సంకుచితములు అని యెషయా ప్రవక్త ద్వారా దేవుడు మాట్లాడుతూ వచ్చాడు. ఎప్పుడైనా దేవుని యొక్క సన్నిధిలో దేవుని బిడ్డలుగా మనం జీవిస్తున్నప్పుడు దేవుడు మనలను, మన నివాస స్థలాలను ఆయన కనికరించినప్పుడు, ఆయన కరుణించినప్పుడు, ఆయన సన్నిధి మనతో కూడా ఉండాలి అని మనం కోరుకుని మనం ప్రార్థన చేస్తే యేసయ్య యొక్క వెలుగు, ఆ వెలుగు యొక్క ఆ నివాసమును, ఆ వెలుగు దర్శించినప్పుడు అందులో మనము ఆ నివాసములో ఆ వెలుగులో నివసిస్తే దేవుని యొక్క శక్తిని మనం పొందుకుంటాం, దేవుని యొక్క బలాన్ని మనం పొందుకుంటాం. మరి అలాగా కాని పక్షాన ఇదిగో ఈ విధమైన పరిస్థితులు, ప్రతికూలతలు ఏర్పడతాయని దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. అయితే దేవుడు వదిలిపెట్టేవాడు కాదు, ఎవరిని కూడా ఆయన విడిచిపెట్టేసేవాడు కాదు అని అనటానికి యెషయా ప్రవక్త 14వ అధ్యాయంలో ఏం చెప్తాడో చూడండి. 14వ అధ్యాయం మొదటి వచనం నుంచి మనం చదివితే, ఏలయనగా యెహోవా యాకోబునందు జాలిపడును.
ఇంకను ఇశ్రాయేలును దేవుడు ఏర్పరచుకొనెను, వారిని స్వదేశములో నివసింపజేయును, పరదేశులు వచ్చి వారిని కలుసుకొందురు, వారు యాకోబు కుటుంబమును హత్తుకుంటారు. దేవునికి స్తోత్రం. చూశారా? మరి ఆ విధంగా కిందకి ఇంకా మనం చదివామనుకోండి, జనములు వారిని తీసుకుని వచ్చి వారి స్వదేశమున వారిని ప్రవేశపెట్టుదురు. తర్వాత చూస్తే ఇశ్రాయేలు వంశస్థులు యెహోవా దేశములో వారిని దాసులుగాను పనికత్తులుగాను స్వాధీనపరుచుకుంటారు. వారు తమ్మును చెరలో పెట్టిన వారిని చెరలో పెట్టి తమ్మును బాధించిన వారిని ఏలుదురు అనే వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే దేవుడు మన యొక్క ప్రయాసను, మన కష్టమును మరి చూసినప్పుడు ఎక్కడైతే చీకటి పరిస్థితులు ఆవరించి ఉన్నాయో వాటిలో నుంచి దేవుడు మనల్ని విడిపించినప్పుడు యాకోబు యొక్క నివాస స్థలాలు ఎలాగైతే వెలుగుమయంగా మార్చబడ్డాయో అలాగే ప్రతి ఒక్క గుడారాన్ని కూడా దేవుడు దీవించడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రతి ఒక్క నివాస స్థలాన్ని కూడా దేవుడు ఆశీర్వదించే దేవుడిగా ఉన్నాడు. ఆయనే గృహం కట్టించినప్పుడు, గృహానికి పునాది వేయించినప్పుడు, గృహానికి కావలసినటువంటి వసతులన్నీ కూడా ఆయనే ఇచ్చి, ఆరోగ్యాన్ని ఇచ్చి, మరి ఆశీర్వాదాన్ని ఇచ్చి, ఐశ్వర్యాన్ని ఇచ్చి ఆ ఇంట్లో నివసింపజేస్తూ ఉన్నప్పుడు మరి భయపడి బయటకు వెళ్ళిపోయే వారముగా కాకుండా దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే ఆయన రెక్కలు మీకు ఆరోగ్యాన్ని కలుగుజేస్తాయి అని చెప్పి మీరు నమ్మినట్లయితే దేవుడు మీకు ఇచ్చినటువంటి ఆ నివాస స్థలాలను దేవుడు ఆశీర్వదిస్తారు అని చెప్పి మీరు నమ్మినట్లయితే, విశ్వసించినట్లయితే ఏమైనా ఏదైనా చేయగలిగిన సమర్థుడు మన దేవుడు అని చెప్పి నమ్మి మీరు మీ నివాస స్థలములో ఉండి మీరు ప్రార్థన చేయండి. యేసయ్య రెక్కలు మీ మీద కప్పుకుంటాయి. యేసయ్య రెక్కల క్రింద మీరు మీ కుటుంబాలు ఆయురారోగ్యాలతో ఉంటారు. దేవుని యొక్క దీవెన మీ మీద, మీ కుటుంబాల మీద, మీ పిల్లల మీద, మీ పాడి పంటల మీద, ఉద్యోగ వ్యాపారాల మీద దేవుని యొక్క కరుణ కనికరము దిగి వచ్చి మిమ్మలను ఆశీర్వదించి వర్ధల చేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
తండ్రి, ఈ వాక్యం వింటున్నటువంటి నీ బిడ్డలను ఆశీర్వదించండి, అభివృద్ధి చేయండి. నాయనా, అనారోగ్యములో బలహీనతలో బాధపడుతున్నామని నాయన ఎంతమంది అయితే అనుకుంటున్నారో వారిని నీ రెక్కలతో కప్పి నీ రెక్కల క్రింద ఉన్న ఆరోగ్యము చేత వారిని స్వస్థపరిచి బాగు చేసి బలపరచండి. అదుగో వారు ఎవరు లక్ష్య పెట్టని సియోనని వెలివేయబడిందని అనుకుంటున్నారేమో, అయితే నేను దానికి ఆరోగ్యమును స్వస్థతను మరలా రప్పిస్తానని చెప్తున్నావు. అలాగనే ఆ కుటుంబంలో ఉన్న వారందరికీ ఆరోగ్యమును స్వస్థతనిచ్చి వారి గుడారములను చెర నుంచి విడిపించి యాకోబు నివాస స్థలాల్ని కరుణించినట్లుగా ఈ గుడారాలను, ఈ కుటుంబాలను కరుణించి దీవించి ఆశీర్వదించు. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. వందనాలు.